ఒక పైలాన్ ఆ పైలాన్. మళ్ళీ రాజారెడ్డి చూస్తే ఇంతకుముందు ఏదైనా వాడు పాపం సొంత డబ్బులు పెట్టి కాలనీలో డెవలప్ చేసి బీసీ రాజారెడ్డి కాలనీ పెడితే రాజారెడ్డికి పిచ్చి, వాడు సొంత డబ్బులు పెట్టి పింఛన్లు ఇస్తే పిచ్చి, వాడు పెళ్లి కానుకలు ఇచ్చి వాడు పబ్లిసిటీ వాడు సొంత డబ్బులు, మా సొమ్ము మాది రాబాయ్, నా సొమ్ము నా కుర్చీ నా కాలు, నీకెందుకు రాబాయ్ బాజా, కాలు నాదే కుర్చీ నాదే, సొమ్ము వాందే వాడే వాడు, వాడి సొమ్ముతో వాడు చేసుకున్నాడు, మీ అబ్బ సొమ్ము మీ నాన్నగారి సొమ్ము కాదు అది. మరి నువ్వేంది రామిరెడ్డి, ఈ వారం నుంచి ఆ వారం కొరకు నీవే ఈడ జిఎం కాడ మొదలు పెడితే ఆడ దాని పేరు ఏం పేరు మన బంగ్లా కాడికి. మళ్ళీ నీకు నీకు పిచ్చి కాదా? నీ పిచ్చి పరకాష్ట ఎట్టుందో తెలుసునా? ఈడ మన బరగొడ్ల ఆసుపత్రి ఉంది, బరగొడ్ల ఆసుపత్రి, దానికి కూడా పెద్ద ఫోటో వేసి ఆడ లోపల పోతే అది పడిపోయింది. మరి అబ్బా క్యా కామ్ హై భాయ్, वो हॉस्पिटल तुमने खा गया, इन्होंने बड़ा बड़ा फोटो डाल लिया। हाँ क्या मजा मिल गया रा भाई, क्या मजा मिल गया हमें तो। वाटर प्लांट के ऊपर हमारा हमारा प्लांट का खास पैसे लगा के मेरे फोटो डालता हूं। నా సొంత ప్లాంట్లకు నేను వేసుకునే నా ఫోటోలు నేను కూడా ఫోన్లు పెట్టి వేసుకుంటా. నువ్వేమో ఇట్లా పెట్టినావే స్టిక్, ఎవరప్ప సొమ్ము? గవర్నమెంట్ సొమ్ము. ఆడ పక్కనే మా ఇంటి పక్కనే ఆడనే మళ్ళా నేను వేసి పద్నాలుగు సంవత్సరాలు కోటి డెబ్బై లక్షల రూపాయలు కరెంటు బిల్లు ఒక్క ప్లాంట్ కట్టిన మగోడు రాయలసీమలో నేను ఒక్కడే. చూపిస్తా, నువ్వు ఎవడన్నా కట్టినాడేమో కోటి డెబ్బై లక్షలు ఒక్క ప్లాంట్కు. నా ఇంటి దగ్గర ప్లాంట్కు ప్లాంట్ పెట్టినా నుంచి అధికారంలో ఉండే గాని కూడా నెలకు డెబ్బై వేల రూపాయలు కట్టినటువంటి చరిత్ర నాది కాటసాని రామిరెడ్డి. ఇప్పటికి కూడా ప్రతి ప్లాంట్కు కరెంటు బిల్లులు నేనే కడుతున్నా. ఒక్క Banagana Palle లో కరెంటు బిల్లులు ప్లాంట్లకు తొంభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు వస్తున్నాయి. తీసుకో, నీ రికార్డులు తీసుకో. నేనేం దొంగ కరెంటు పెట్టాలా, దోపిడీ చేయలే, స్వచ్ఛందంగా డబ్బులు పెట్టి ఇచ్చాను నీళ్ళ ప్లాంట్లకు ఒక్కొక్కరు నెలకు లక్ష రూపాయలు. నిన్ను జన్మలు ఎత్తుతావా ఎత్తుకో. యా నిన్న Banagana Palle లో సొంతముగా ప్లాంట్ పెట్టినావా? ప్రభుత్వ సొమ్ములతో ఫోజుల మీద ఫోజులు పెట్టి ఈ రోజు నన్ను మాట్లాడతావు. ఎవరు పాపం ఆ దాతలు ఉన్నారు, ఏదో విగ్రహాలు పెడతామంటే విగ్రహాలు పెట్టించినాడు. ఆ విగ్రహాలకు కూడా ఈయన ఫోన్లు, ఆ విగ్రహాలకు కూడా నువ్వే మళ్ళా వాళ్ళ ఫో సొమ్ము వాళ్ళది, సోకు నీది. అంతమంది విగ్రహాలు పెట్టినావు కదా, మళ్ళీ ఆ విగ్రహాలకు పెట్టినటువంటి వాళ్ళ కులస్తులకు నువ్వు ఏమైనా సాయం చేసినావా? నీ ప్రభుత్వం చేసిందా? కాపులకు ఏమైనా ఎప్పుడైనా కార్పొరేషన్లో కానీ లోన్లు ఇచ్చారా? ఈ యొక్క ఉప్పరి వాళ్ళకి ఏమైనా లోన్లు ఇచ్చారా? బీసీలకు లోన్లు ఇచ్చారా? మైనార్టీలకు లోన్లు ఇచ్చారా? ఎవరికి ఇచ్చినావో చెప్పు. నీ కార్పొరేషన్లో ఎవరికి ఏం చేసినావో చెప్పు. ఇంత చెప్పుకుంటూ పోతే ఇంకా తెల్లవారుతుంది. ఇది ఇంకా ఇంటి పట్టాలు.